Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు వడ్డేపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఏడో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డేపల్లి మార్కెట్లో ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సులు అనమాట. ఈరోజు కొద్దిగా సరుకు ఎక్కువగా రావటం వల్ల రేట్లు అనేది కొద్దిగా డౌన్ అయితే అయినాయి. ఎంతవరకు అనేది ఈ వీడియోలో చూద్దాం. పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ ఈరోజు పదహైదు కిలోల బాక్సులు అనమాట. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సులే పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు వంద రూపాయల నుంచి నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇంకా మార్కెట్ రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూశారు కదా పలమనేర్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా ధరలు ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న కూడా అలాగే ఉన్నాయి. పలమనేర్ మార్కెట్ నిన్న నూట యాభై ఉన్నాయి, ఈరోజు అయితే కనుక నూట నలభై ఉన్నాయి. నిన్నటికి ఈ రోజుకి పది రూపాయలు అయితే తగ్గింది friends. Okay friends, thank you for watching.